టీవీకే పార్టీ అధ్యక్షుడు విజయ్ అయితే కరూరులో ఒక పెద్ద భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేశాడు. ఇది మూడో బహిరంగ సభ ఏమో. అక్కడికి విపరీతంగా కార్యకర్తలు, అభిమానులు అయితే వచ్చారు. అక్కడ సరైనటువంటి నిర్వహణ లేకో మొత్తానికి ఏదో జరిగింది కానీ తొక్కిసలాట్లో ఇప్పటి వరకు పది మందికి పైగానే చనిపోయారు. అందులో ఇద్దరు చిన్నారులు కూడా చనిపోయారు. ఇంతకు ముందు రెండో సభ నిర్వహించినప్పుడు కూడా చెత్త చెదారము, ప్లాస్టిక్ టేబుల్స్, ప్లాస్టిక్ చైర్స్ అన్ని అక్కడ వదిలేశారు. ఆ ఏరియా మొత్తం చెత్త చెత్త అయిపోయింది. అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఒక విజయ్ లాంటి వ్యక్తి ఒక పార్టీ పెట్టాడంటే ఇప్పటి నుంచే ఒక క్రమశిక్షణ అలవడాలి. ప్రజలకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, మిగతా వారికి కావచ్చు. అధికారంలోకి వచ్చిన తర్వాతనే అన్నీ చేస్తామండం అవన్నీ ఉట్టి మాటలు. ఇప్పటి నుంచే ఎవరైనా సరే ఒక క్రమశిక్షణ ఏర్పాటు చేయాలి, క్రమశిక్షణగా ఉండాలి. ఆ విషయంలో మాత్రం విజయ్ మొదటి నుంచి కూడా కొంచెం తడబాటు పడుతున్నాడు. మరి లేకపోతే ఆ అభిమానులు అలా రావాలనుకుంటున్నాడో తెలియదు. కానీ అభిమానులు రావాలి, కార్యకర్తలు రావాలి, సభలు సక్సెస్ అవ్వాలి, అందులో ఎటువంటి సందేహము లేదు. కానీ అది ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం సృష్టించకూడదు. అది ఏదైనా సరే. మొన్న బెంగళూరులో క్రికెట్ తొక్కిసలాట జరిగింది. ఆర్సీబీ ఏదో విజయోత్సవ సభ నిర్వహించినప్పుడు పది మందికి పైగా చనిపోయారు, పదకొండు మంది చనిపోయారు, అనేక మంది గాయపడ్డారు. ఇప్పుడు ఇక్కడ ఇంచుమించు వంద మంది అంతమంది గాయపడ్డారు, పది మంది చనిపోయారు, ఇంకెంతమంది చనిపోతారో తెలియదు. ఇలాంటి పరిస్థితులు మాత్రం రాకూడదు. అది ఇప్పటి నుంచే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి.